నమస్తే, welcome to our channel. నా వెనకాల కనబడుతుంది కదా. నమస్తే, welcome to our channel. కేసీఆర్కు గట్టి షాక్ అని చెప్పుకోవచ్చు. దెబ్బ మీద దెబ్బ, అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్కి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. సో నిన్న అర్ధ నిన్న రాత్రి కోర్టు తీర్పిచ్చింది. ఖచ్చితంగా కేసీఆర్ కోర్టుకు హాజరు కావాలని కోర్టు తీర్పిచ్చింది. ఏ సో medigaddaకు సంబంధించిన ప్రాజెక్టుకి సంబంధించిన అవకతవకలు జరిగాయని అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్కి దెబ్బ మీద దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఒక పక్క కవిత ఇష్యూ, మరో పక్క పార్టీ బలహీనత, మరో పక్క పార్టీ పుంజుకోవడం లేదు. దాని తర్వాత అవినీతి ఆరోపణలు ప్రభుత్వం పైన గట్టిగా అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. గొర్రెల స్కాము, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం ఇట్లా అవుతున్న తరుణంలో మరొక షాక్ అని చెప్పుకోవచ్చు కేసీఆర్కి. సో ఏంటంటే కోర్టు ఖచ్చితంగా హాజరు కావాలని నిన్న కోర్టు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది ఏంటి ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. మన తెలంగాణ వెబ్సైట్లో ప్రచురించింది, ఒకసారి ఆ చదివే ప్రయత్నం చేద్దాం, దాని తర్వాత వివరించే ప్రయత్నం చేస్తాను. కాళేశ్వరం ప్రాజెక్టులోని భాగమైన medigadda బ్యారాజ్ కుంగిన ఘటనపై భూపాలపల్లికి చెందిన నాగవెల్లి రాజ రాజలింగమూర్తి జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సబ్జెక్టులో అవినీతి, ప్రాజెక్టులో అవినీతి అక్రమాలు జరిగాయని, ఈ ప్రాజెక్ట్ అంచనా వ్యయం బొగ్గు పొరలు ఉన్న విషయం గుర్తించకుండా ఆ స్థలంలో ప్రాజెక్టు నిర్మించడంతో ఏడవ బ్లాక్లో ఒక పిల్లర్ కుంగిందని, ఈ ఘటనపై విచారణ జరపాలని Bhupalpally principal judicial first class magistrate కోర్టుకు విజ్ఞప్తి చేశారు. భూపాలపల్లి భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో medigadda బరాజ్ను కుంగిన ఘటనపై ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదని లింగమూర్తి వాపోయారు. సో కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, అప్పటి ఇరిగేషన్ శాఖ అప్పటి ఇరిగేషన్ కార్యదర్శి రజత్ కుమార్, అప్పటి C M C M O Smita Agarwal, chief engineer Sridhar Hariram, mega సంస్థ యజమాని Krishna Reddy, L and T general manager Suresh Kumar పై అభియోగాలు మోపి విచారణ చేపట్టాలని పిటిషనర్ పేర్కొన్నారు. ఈ పిటిషన్ విచారణకు స్వీకరించిన కోర్టు కేసీఆర్తో పాటు ఎనిమిది మందిని సెప్టెంబర్ ఐదున విచారణకు రావాలని కోర్టు కోరింది. చూశారు కదా, ఇది పరిస్థితి.
సో సెప్టెంబర్ ఎయిట్న ఎనిమిదిన జిల్లా కోర్టు ఖచ్చితంగా మీరు హాజరు కావాలి, హాజరైన తర్వాత హాజరు ఖచ్చితంగా కావాలి సెప్టెంబర్ ఎనిమిదిన అని, సారీ సెప్టెంబర్ ఐదున జిల్లా కోర్టుకు హాజరు కావాలని అల్టిమేటం ఇచ్చి నోటీస్ పంపించింది. సో నిజంగానే అవినీతి జరిగిందా అంటే ఒక వా ఒక పక్క వాదన అవును అని వినిపిస్తుంది, ఒక మరొక పాద పక్కన కాదు అని వినిపిస్తోంది. అంటే అక్కడ రెండు ప్రధాన కారణం కారణాలు వినపడుతున్నాయి. కేవలం కాసుల కోసమే ప్రాజెక్టు వ్యయాన్ని పెంచినట్టు మనకు ఆ పిటిషన్లో పేర్కొన్నారు. అంటే ప్రజల సొమ్ముని వృధా చేయడానికి అంచనా వ్యయం కంటే ప్రాజెక్టు వ్యయం చాలా ఎక్కువ అయిపోయింది, అది ప్రజా దుర్ ప్రజల సొమ్ము దుర్గి దుర్విఘ్నం అయిపోయింది అనేది కూడా అక్కడ మనం చూసుకున్నాం, ఆ పిటిషన్లో చూసుకున్నాం, ఆ నోటీసులో చూసుకున్నాం. కానీ మరొక వార్త వినబడుతుంది, కేవలం ఎల్ఎన్టీకి మరియు మెగా సంస్థలకు కట్టబెట్టడానికే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో కాళేశ్వరం అనేది ఒక మణిహారం, ఒక అద్భుతం. ఈరోజు ప్రతి జిల్లాకు నీళ్లు వస్తున్నాయంటే అది కాళేశ్వర పుణ్యమే. ప్రతి వాడకు వస్తుందంటే అది కాళేశ్వర పుణ్యమే. అవకతవకలు జరగాయా, అభివృద్ధి జరిగిందా అంటే ప్రజలు మొత్తం అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. రాజకీయ నాయకులు మాత్రం ప్రజాధనం వృధా అయిందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కోర్టు ఏం తీర్పిస్తుంది, ఒకవేళ సెప్టెంబర్ ఐదున హాజరు కాకపోతే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటుంది, లేదా హాజరైతే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటుందని యావత్ తెలంగాణ ప్రజలు వేచి చూస్తున్నారు. మరొక వాదన కూడా వినబడతా ఉంది, ఒకవేళ కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ వేస్తే, సో హైకోర్టులకు పిటిషన్ బదిలీ అవుతే ఎట్లా ఉంటుంది హైకోర్టులో పిటిషన్. సో జిల్ ఖచ్చితంగా కే మనకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం అయితే కేసీఆర్ హాజరు అవుతారనేది విశ్వసనీయ సమాచారం ప్రకారం మనకు వినబడతా ఉంది. ఐదున తన తరఫు లాయర్లు కూడా అందరూ కూడా హాజరవుతారు అన్నట్టు వినబడతా ఉంది. ఒకవేళ అర ఒకవేళ అరెస్ట్ కాకపోతే సారీ ఒకవేళ హాజరు కాకపోతే అరెస్ట్ కూడా దారి తీస్తుందని ఇటు కాంగ్రెస్ నేతలు కూడా చెప్తా ఉన్నారు. చూడాలి మళ్ళీ సెప్టెంబర్ ఐదున తెలంగాణలో ఏం జరగబోతుంది అనేది ఒక ఉత్కంఠగా నెలకొన్నది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి mana telangana TV.